హాయ్ అండి, welcome to Durgas fashion and cooking. ఈరోజు మన వీడియోలో అయితే ఎంతో టేస్టీగా ఉండే తాటిగారెలు అయితే చూపిస్తున్నానండి. దీనికోసం అయితే ముందుగా తాటి పేసాన్ని అయితే తీసుకోవాలండి. అలాగే బెల్లం, వరిపిండి, ఇడ్లీ నూకనైతే తీసుకున్నానండి నేను. ముందుగా అయితే తాటి పేసాన్ని అయితే ఇలా గిన్నెలో అయితే వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీనిలో పీచు గట్ట ఏమీ లేకుండా పేస్ట్ అయితే చాలా స్మూత్గా ఉండాలండి. వీడియోలో చూపించినట్టుగా అయితే ఉండాలి. తర్వాత దీనిలో వరిపిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ అయితే ఉండాలి, ఉండలు లేకుండా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలో ఇడ్లీ నూకనైతే వేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం వేసుకుని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత దీనిలో బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం అనేది చూసుకుని అయితే యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే తాటిపండులో తీపి అనేది ఉంటుంది కాబట్టి బెల్లం అయితే చూసుకుని యాడ్ చేసుకోండి. ఇది మొత్తం కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి. ఈ పిండి అనేది ఇంకా లూజ్గా అయితే ఉన్నట్లయితే ఇంకొంచెం ఇడ్లీ నూక అలాగే వరిపిండిని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుని మళ్ళీ వీడియోలో చూపించినట్లుగా అయితే కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉండలు గట్ట లేకుండా అయితే పిండినైతే మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని దానిపై బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా గట్టిగా అయితే ఉండాలండి పిండి. ఇలా ముద్ద చుట్టడానికి వీలుగా అయితే ఉండాలి. ఇలా ఒక అరిటాకు సహాయంతో గారెలు అయితే వేసుకోవాలి.
వేళ్ళని కొంచెం తడి చేసుకున్నట్లయితే పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. స్టవ్ అనేది ఇలా సిమ్లో పెట్టుకుని అయితే వేసుకోవాలండి. హైలో పెట్టి ఉడికించుకున్నట్లయితే లోపల అనేది ఉడకదు. ఫాస్ట్గా కలర్ అయితే వచ్చేస్తాయి కానీ లోపలైతే ఉడకదండి. ఇలా వీడియోలో చూపించినట్లుగా వేసుకుంటూ ఉండాలి గారెలను అయితే. ఇలా వేసుకున్న తర్వాత కొంతసేపటికి వీటిని అయితే గరిటెతో అయితే తిప్పుకోవాలండి. మధ్య మధ్యలో వీటిని ఇలా తిప్పుతూ ఉండాలి వీడియోలో చూపించినట్లుగా. ఇలా రెండు వైపులా టర్న్ చేయడం వల్ల ఏమవుతుందంటే లోపల అనేది బాగా ఉడుకుతుందండి. ఇలా కొంచెం కలర్ ఉండగానే అయితే తీసేయాలండి వీటిని. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా ఇలాగే గారెలాగా అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా తిప్పినట్లుగా అటు ఇటు అయితే తిప్పుతూ ఉండాలండి. ఇలా కొంచెం కలర్ ఉండగానే అయితే తీసేయాలండి. ఇవి ఉడకడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుందండి.
ఇలాగే మొత్తం పిండి అంతా ఇలా గారెలాగా అయితే వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తాటి గారెలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.